మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. మొత్తానికి ఎట్టకేలకి బిగ్ బాస్ సీజన్ నైన్ మొత్తానికి వచ్చేసింది. సో మనం ప్రోమోలో గతంలో కూడా ప్రోమో గురించి ఒక వీడియో చేయడం కూడా జరిగింది. ఆ ప్రోమోలో Nagarjuna గారు మాట్లాడిన అదేదైతే ఈసారి రణరంగం కాదు చదరంగం కాదు రణరంగం ఏదైతే ఒక డైలాగ్ ఉందో అసలు అందరు ప్రెసెంట్ ఇప్పుడు అసలు అది అంటే ఏంటి అనేది అందరూ తెగ రీసెర్చ్ చేస్తున్నారు, తెగ ట్రెండింగ్ లో చేస్తున్నారు. సో ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ఇంతవరకు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ వరకు జరిగిందంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ అనేది ఇంకొక ఎత్తుగా అన్నట్టుగా అందరైతే చూపిస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి తరుణంలో ఇలాంటి క్రమంలో అసలు బిగ్ బాస్ నైన్ ఎలా ఉండబోతుంది, అసలు ఎవరెవరు కంటెస్టెంట్స్ వస్తారు, నెక్స్ట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకున్న సమాచారం మేరకు గ్రౌండ్ లెవెల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో ఎవరెవరు వస్తారు అనేది ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సీరియల్ నటి తేజస్విని గౌడ ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ లో కంటెస్టెంట్ గా పాల్గొనబోతుందనే ప్రచారం అయితే జరుగుతుంది. తేజస్విని గౌడ ఎవరైతే ప్రముఖ సీరియల్ నటి ఉందో ఈసారి ఆవిడ వచ్చే ఛాన్స్ ఉంది, అంటే నెంబర్ వన్. అలాగే కొన్ని వారాల క్రితం బార్లో గొడవ పడి వార్తల్లో నిలిచిన నటి కల్పిక గణేష్ ఎవరైతే కల్పిక గణేష్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ లో కంటెస్టెంట్ గా ఆవిడైతే రాబోతున్నట్లుగా మనకైతే తెలుస్తుందో. నెక్స్ట్ అలేఖ్య చిట్టి పికిల్స్ తో బాగా ఫేమస్ అయింది. అలాగే అలేఖ్య మోక్ష రమ్య, మనకు అలేఖ్య చిట్టి పికిల్స్ లో మనం చూసుకున్నాం ఎంత వైరల్ ట్రెండ్ అయ్యారో. ఎవరైనా రమ్య అని ఎవరైతే ఉన్నారో ఈసారి ఆవిడ కూడా వచ్చే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. కొన్ని రోజుల క్రితం మూవీ ఈవెంట్ లో కూడా ప్రత్యక్షమైంది. ఆమెకి బిగ్ బాస్ హౌస్ నుంచి పిలుపు వచ్చిందట. ఈసారి అలేఖ్య చిట్టి పికిల్స్ మోక్ష రమ్య కూడా బిగ్ బాస్ హౌస్ లో ఉంటుందని అంటున్నారు. అలేఖ్య చిట్టి పికిల్స్ ఎవరైతే ఉన్నారో మోక్ష రమ్య కూడా ఈసారి Bigg Boss Bigg Boss house లో ఉండబోతున్నట్లుగా సమాచారం. నెక్స్ట్ అలాగే జబర్దస్త్ కమెడియన్ల కోటాలో Emmanuel Bigg Boss house house లోకి వెళ్ళబోతున్నాడు. ఇమాన్యుయల్ మనకు తెలుసు, ఇమాన్యుయల్ వర్ష వాళ్ళు జబర్దస్త్ లో ఎలా వాళ్ళ పర్ఫార్మెన్స్ చేస్తారు అనేది ఈసారి జబర్దస్త్ కోటా నుంచి ఇమాన్యుయల్ వచ్చే ఛాన్స్ ఉందంటే. అలాగే senior serial heroine Navya Swamy కూడా బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చిందని తెలుస్తుంది. ఏదైతే నా పేరు మీనాక్షి సీరియల్ తో తెలుగు రాష్ట్రాల్లో సెపరేట్ ఫ్యాండమ్ సంపాదించుకున్న నవ్య స్వామి ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇదిగోండి, నవ్య స్వామికి తెలుగు రాష్ట్రాల్లో బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమెకి గతంలో బిగ్ బాస్ ఆఫర్ వచ్చినా రిజెక్ట్ చేసింది. సో ఈవిడికి ఇప్పుడే రావడం కాదు, గతంలో కూడా వచ్చింది. సో గతంలో వచ్చిన క్రమంలో ఆఫర్ ని రిజెక్ట్ చేయడం కూడా జరిగింది. మరి ఈసారి ఈమె big house Bigg Boss house లోకి వెళ్తున్నా అనేది ఆశ్చర్యంగా మారింది. సో లాస్ట్ టైం వచ్చింది కాబట్టి ఈసారి నవ్య స్వామి గారు బిగ్ బాస్ హౌస్ లోకి ఈసారి వస్తారా రారే రారా అనేది ఒక ప్రశ్నార్థకరంగా మారింది. అలాగే నిర్మాత ఎంఎస్ రాజు కొడుకు హీరో సుమంత్ అశ్విన్ కూడా Bigg Boss house season nine లో రియాలిటీ షోలో పాల్గొంటున్నట్లుగా సమాచారం.
ఎంఎస్ రాజు కొడుకు సుమంత్ ఎవరైతే ఉన్నారో అతను కూడా రాబోతున్నట్టు. ఇంకా ప్రేమించు నువ్వే కావాలంటే సినిమాలో నటించినట్టు సాయి కిరణ్ కూడా Bigg Boss Season 9 లో పాల్గొబోతున్నట్లుగా వార్త తెలుస్తున్నాయి. సాయి తెలుసుకో, సాయి కిరణ్ అనగనగా ఆకాశం ఉందని ఒక సాంగ్ పాడాడు సార్ నువ్వే కావాలా, ఈసారి ఆయన కూడా Bigg Boss Season 9 లో రాబోతున్నట్లుగా వార్తలు అయితే వచ్చాయి. అలాగే బ్యాంకాక్ పిల్లగా ఇన్స్టాగ్రామ్ ఫేమస్ అయిన శ్రావణి వర్మ, సీరియల్ నటి దేబ్జాని, సీరియల్ నటుడు Mukesh Gowda Bigg Boss Telugu season nine లో కంటెస్టెంట్ గా రాబోతున్నట్లుగా సోషల్ మీడియాలో టాక్. వీరితో పాటు జబర్దస్త్ ప్రోగ్రామ్ ద్వారా పాపులారిటీ తెచ్చుకున్న రీతు చౌదరితో పాటు డి యాంకర్ దీపికా పిల్లి కూడా Bigg Boss హౌస్ సీజన్ లో పాల్గొంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తుంది. ఇప్పుడు దీపికా పిల్లి, నెక్స్ట్ రీతు చౌదరి వీళ్ళందరూ కూడా పాల్గొబో వీళ్ళందరూ కూడా రాబోతున్నట్లుగా సమాచారం అయితే తెలిసింది. ఇప్పుడు ఎవరెవరైతే పెళ్లి బ్యాంకాక్ పెళ్లి అంటారు. కానీ గత సీజన్ లో ఏం జరిగిందంటే చాలా మటుకు కన్నడ స్టార్స్ ని కన్నడ వాళ్ళందరినీ తీసుకొచ్చి పెట్టారు. సో ఇది కన్నడ ప్రోగ్రామ్ కింద పెట్టుకుని తెలుగు ప్రోగ్రామ్ ఎందుకని కొన్ని మీమ్స్ కూడా తెగ ట్రోలింగ్ జరిగింది. సో వాటికి జవాబు రీతిలో ఈసారి మనకి ఏమి వినిపించారంటే వీళ్ళు గత సీజన్ లో కూడా తెలుగు Bigg Boss లో కన్నడ నటీనటులు ఎక్కువ ఎక్కువ అయ్యారనే ట్రోల్స్ వినిపించాయి. Bigg Boss Telugu అని కాకుండా Bigg Boss Kannada part two అని పెట్టాలని మీమ్స్ వైరల్ అయ్యాయి. సో కన్నడ స్టార్స్ అందరినీ రప్పించారు. సో వీళ్ళు కన్నడ పార్ట్ టూ మీమ్స్ పెట్టాలని వాళ్ళైతే తెగ ట్రెండింగ్ అయితే చేశారు. అయితే ఈసారి కూడా హౌస్ లో కన్నడియన్స్ కూడా ఎక్కువగా కనిప కనిపించబోతున్నారు. ఆగస్ట్ లేదా తొమ్మిదో సీజన్ తొమ్మిదో నెల కంటెస్టెంట్ లో సెప్టెంబర్ లో తెలుగు Bigg Boss సీజన్ ప్రారంభం కానుంది. గత సీజన్ లో సెలబ్రిటీలు పెద్దగా లేకపోవడం వల్ల టీఆర్పీ రేటింగ్స్ దారుణంగా పడిపోయాయి. అందుకే ఈసారి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కు తక్కువ ప్రాధాన్యం ఇచ్చి సెలబ్రిటీలు పెంచబోతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తానికి ఎట్టకేలకి Bigg Boss హౌస్ లోకి ఎవరు వస్తున్నారు ఏంటనుకో ప్రతిదీ అటు serials, Instagram influence, next Jabardasth కోట్ల ఇమాన్యుయల్, నెక్స్ట్ సీనియర్ నటీనమణులు వీళ్ళందరూ కూడా ఈసారి రాబోతున్నట్లుగా మనకున్న గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం అయితే మీకైతే అనాలిసిస్ చేయడం అయితే చెప్పడం జరిగింది. మీకేమనిపించింది ఈ వీడియోపై? నిజంగా ఇప్పుడు వీళ్ళందరితో ఈసారి Bigg Boss Season 9 లో ఇది చదరంగం కాదు రణరంగమే, నిజంగా అంత ఉండబోతున్నా. నెక్స్ట్ ఎవరో కామన్ మ్యాన్ వస్తానని చెప్తున్నారు, ఎవరు ఏంటనేది మీ మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాలు ఈ వీడియోపై కామెంట్స్ రూపంలో అయితే తెలపండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను నా ఛానల్.